bangladeshకి సంబంధించిన చాలా వీడియోస్ మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నిజంగా అక్కడ ఏం జరుగుతుందో అన్నది మనం సోషల్ మీడియా చూసి తెలుసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో అప్పటికే కొన్ని వీడియోస్ వైరల్ అయ్యాయి. కాకపోతే ఇదే సోషల్ మీడియాని వేదికకు చేసుకొని చాలామంది అక్కడ bangladeshలో అసలు ఏం జరగట్లేదు అనేసి వైట్ వాష్ చేసుకోవడానికి అయితే ముందు వరుసలో ఉంటున్నారు. జూబేర్ అండ్ గ్యాంగ్ అయితే దీంట్లో ముందు వరుస ఉన్నారు. అయితే కింద ఒక వీడియో ప్లే అవుతుంది, ఆ వీడియో చూడండి మీరు. ఎందుకంటే bangladeshకి సంబంధించిన ఒక వీడియో చేసినప్పుడు మన so called secular super hero ఎవరైతే ఉన్నారో dhruv rathee, ఈయన చేసిన వీడియో అన్నది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఏంటంటే అందులో bangladesh ఒక సూపర్ పవర్ అండ్ భారతదేశాన్ని అది దాటేసింది. అండ్ bangladeshలో జీడిపి ఎలా ఉంది, అండ్ bangladeshలో భారతదేశం కన్నా చాలామంది చాలా హ్యాపీగా జీవితాన్ని గడుపుతున్నారు అనేసి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఈ dhruv rathee ఎంతలా మిస్గైడ్ చేశాడో ఇప్పుడు అర్థమవుతుంది చాలామందికి. ఎందుకంటే dhruv rathee చేసిన వీడియోస్లో చాలా మట్టుకు మన భారతదేశాన్ని కించపరిచేటట్టు, మన భారతదేశాన్ని తక్కువ చేసేటట్టు ఇలాంటివి అయితే మనకు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇదే dhruv ratheeకి సంబంధించిన ఒక వీడియోని, చిన్న క్లిప్ని అయితే సోషల్ మీడియాలో చాలామంది వైరల్ చేస్తున్నారు. అందులో నేను కూడా వైరల్ చేశాను. ఎందుకంటే ఆయన అలా మాట్లాడడం జరిగింది. నిజానికి ఈయన ఏదైతే అంశాన్ని ఎంచుకుంటాడో దాంట్లో సరిగ్గా పరిపక్వత లేకుండా, నిజంగా ఆ ఐటెంలో దమ్ముందా లేదా అన్నది తెలుసుకోకుండా కేవలం ఇండియాకి అగేన్స్ట్గా ఒక నేరేటివ్ని బిల్డ్ చేయాలి, ఇండియాకి అగేన్స్ట్గా ఒక మాట మాట్లాడాలి అనేసి అయితే వీళ్ళు ఇలాంటి వీడియోస్ని క్రియేట్ చేస్తుంటారు. అందులో భాగంగా మన పక్క దేశాలు చాలా బాగున్నాయి అండ్ మనమే ఇక్కడ సంకనాకిపోతున్నాము అన్నట్టు ఇలాంటి మాటలు వీళ్ళు మాట్లాడుతుంటారు. అందులో భాగంగా ఈ వీడియో వైరల్ అయింది. ఇలాంటి వాళ్ళని చూసి తిట్టుకోకపోతే ఇంకేం చేస్తారు అనేసి అయితే నేను ఇక్కడ అడుగుతున్నాను. ఎందుకంటే ఇలాంటి వేరే దేశంలో ఉంటూ మన భారతదేశంలో ఏం జరుగుతుంది అండ్ ఏ దేశాలు ఈ దేశం పైన దండయాత్ర చేయాలని మళ్ళీ ఆలోచిస్తున్నా, ఏ దేశం వీటిని అంటే మన భారతదేశాన్ని గుప్పిట్లో పెట్టుకోవడానికి ట్రై చేయాలి అనేసి అనుకుంటున్నారు. ఇవన్నీ తెలుసుకోకుండా ఇలాంటివి అంటే తెలిసినా కూడా ఆ నేరేటివ్ని జనాల లోపలికి తీసుకెళ్లకుండా మిస్గైడ్ చేస్తూ కొంతమంది సోషల్ మీడియాలో హీరోస్ కావాలి అనేసి ఇలాంటి ఫేక్ వీడియోస్ని చేస్తున్నారు. అలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇలాంటి యూట్యూబర్స్ ఎవరైనా కనిపిస్తే మాత్రం వాళ్ళని నిలదీయండి. ఎందుకంటే మనకు నేషన్ ఫస్ట్ అనేసి ఒక థియరీతోని మనం ఇక్కడ బతుకుతున్నాము. మనం ఎన్నో సంవత్సరాల నుంచి మన భారతదేశమే మన గొప్ప, మన మతాన్ని కూడా కాస్త పక్కన పెట్టేసి, అంటే మతం అన్నది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటే, కాకపోతే ఇస్లామిక్ అండ్ ఈ అబ్రాహిమిక్ రిలీజియన్స్ ఎవరైతే ఉన్నాయో ఇస్లామిక్ అండ్ క్రిస్టియానిటీ, వాళ్ళకు మతం ఫస్ట్ అన్నమాట. మనకు దేశం ఫస్ట్, దాని తర్వాతే మతం అన్నది మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాము. సో అలాంటిది మనం దేశాన్ని కాపాడుకోవాలి అంటే ఏవైతే ఈ మత ఛాందసవాదులు ఉన్నారో వాళ్ళతో కూడా ఫైట్ చేయాల్సి వస్తుంది మనకి ఇక్కడ. సో కాస్త ఆలోచించండి. ఇలాంటి యూట్యూబర్స్, సో కాల్డ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోని జాగ్రత్తగా ఉండండి. జై హింద్, జై భారత్.